మూడు దశాబ్దాల పాటు తెలుగు సినీ ఇండస్ట్రీలో నలుగురు అగ్ర హీరోల్లో ఒకరిగా గుర్తింపు పొందిన నటనా భూషణుడు సోగ్గాడు శోభన్ బాబు గారి గురించి నేటి తరానికే కాదు నాటి తరానికి తెలిసింది చాలా తక్కువ. కెరీర్ ఉన్నత స్థితిలో ఉండగానే మరెవరూ ఊహించని విధంగా అరవై ఏళ్లకు రిటైర్ అవ్వాలనుకున్న శోభన్ బాబు ఆ విధంగానే చేశారు. గ్లామర్ ఫీల్డ్లోకి రావడమే కానీ వెళ్లాలని ఎవరూ అనుకోరు. అలా తనంతకు తానుగే వెళ్లిపోయిన ఒకే ఒక నటుడు శోభన్ బాబు గారు. ఆయన ఉన్నట్టుండి గ్లామర్ ప్రపంచాన్ని ఎందుకు వదిలేశారు? వారసుడిని సినీ ఇండస్ట్రీ గడప కూడా ఎందుకు తొక్కనివ్వలేదనే సందేహాలు ఎన్నో ఉన్నాయి. ఎన్టీఆర్ గారు, ఏఎన్ఆర్ గారు, కృష్ణ గారిలాగా సినిమాల మీద సంపాదించి సినిమా ఇండస్ట్రీలో ఒక్క రూపాయి కూడా ఎందుకు పెట్టుబడి పెట్టలేదు? దక్షిణ భారత సినీ రంగంలో అత్యంత సంపన్నుడు శోభన్ బాబు గారేనా అనే సందేహాలు అందరిలోనూ ఉన్నాయి. డబ్బులు గౌరవించాలి, కుటుంబాన్ని ప్రేమించాలి. ఈ ఒక్క సూత్రమే శోభన్ బాబు గారి జీవిత విధానం. చెన్నైలో సగం శోభన్ బాబుదే అట. అక్కడ చాలా ఆస్తిపాస్తులను కూడబెట్టినట్లు తెలుస్తోంది. సినీ కెరీర్ ప్రారంభంలో ఎన్నో కష్టాలను ఎదుర్కొన్న శోభన్ బాబు గారు జీవితంలో డబ్బు యొక్క ప్రాముఖ్యతను తెలుసుకున్నారు. అలా గ్రహించిన శోభన్ బాబు గారు చివరి రోజు వరకు మనీ మేనేజ్మెంట్ ఖచ్చితంగా అమలు చేశారు. ఆయన మనీ మేనేజ్మెంట్ విషయంలో అంత కఠినంగా ఉంటారు కాబట్టి దక్షిణ భారత నటీనటుల్లో అత్యంత సంపన్న నటుడయ్యారు. ఆయన ఆస్తుల అంచనా ప్రకారం శోభన్ బాబు గారు రెండు వేల ఎనిమిదిలో ఈ లోకాన్ని విడిచిన నాటికి ఆయన ఆస్తుల విలువ ఎనభై వేల కోట్లు. చెన్నై వంటి మహానగరాల్లో ఆయన కుటుంబానికి యాభై భారీ భవంతులు ఉన్నాయి. అద్దుల రూపంగానే వచ్చే ఆదాయం కోట్లలో ఉంటుంది. ఇక చెన్నైలో అదేవిధంగా చుట్టుపక్కల ఆయనకు ఉన్న ఓపెన్ ప్లాట్స్ కానీ పొలాలు కానీ అన్ని ఇన్ని అని చెప్పుకోవడమే కానీ వాటి లెక్కలు ఎప్పుడూ బయటకు రాలేదు. అదేవిధంగా షేర్ మార్కెట్ అంటే ఎవరికీ తెలియని రోజుల్లో పంతొమ్మిది వందల డెబ్బై ఆరు పంతొమ్మిది వందల డెబ్బై ఏడులోనే ఆయన షేర్ మార్కెట్లలో పెట్టుబడులు పెట్టారు. ప్రపంచమే ఒక నాటక రంగం. ఇందులో ప్రతి వ్యక్తికి తనదైన ప్రవేశం, నిష్క్రమణ ఉంటాయి. ఇది ప్రఖ్యాత రచయిత షేక్స్పియర్ మాట. శోభన్ బాబు గారు దీన్ని బాగా నమ్మేవారు. అదేవిధంగా ఆచరించారు కూడా. ప్రవేశం ఎంత గొప్పగా ఉండాలో నిష్క్రమణ అంతే గొప్పగా ఉండాలనేది ఆయన నైజం. అరవై ఏళ్లు వచ్చేసరికి సినిమాల నుంచి తప్పుకోవాలని నిర్ణయించుకున్నారు. అందుకు తగినట్లుగానే యాభై తొమ్మిదవ ఏటని హలో గురు మూవీతో నటనా జీవితానికి గుడ్ బై చెప్పారు. ఆపై మళ్లీ వెండితెరపై కనిపించలేదు. ఇందుకు కారణం తాను ప్రజల్లో ఎప్పటికీ హీరోగానే మిగిలి ఉండాలన్నట. అలా కొన్ని కోట్ల ఆస్తిపాస్తులను సంపాదించి సినీ ఇండస్ట్రీకి గుడ్ బై చెప్పి వెళ్ళిపోయారు శోభన్ బాబు గారు.